ఒత్తిళ్ళకి లేదంటే భయపడితే భయపడేది కానీ నా జీవితంలో లేదు. నాకు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఏ ఒత్తిళ్ళకి తలగ్గాల్సిన అవసరం లేదు. ఇక్కడ నా జాతి కోసమే తగ్గా, నా జాతి కోసమే, మా అమ్మవారి కోసం ఆ ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి కాపాడుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి అక్కడ ఏది చిన్న ఇబ్బంది జరిగినా కూడా మాకు ప్రాణం పోయే అంత బాధేస్తుంది. కాబట్టి ఆ బాధలోంచి తగ్గడానికే నేను తగ్గాను తప్ప ఎవడో భయపెడితే భయపడి ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళ వల్ల అది తప్పని వాళ్ళకి తెలిసినా వాళ్ళకు ఉన్నటువంటి పవరు ఈరోజు పనిచేస్తుంది. ఆ పవర్లోనే ఈరోజు మేము ఇంకోటి మీకు చెప్పాలి అందరికీ, ఏ రోజు కూడా ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాలు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా నిర్మా కార్యక్రమాలు జరిగిన సంగతి మీరందరికీ కూడా తెలుసు. ఆలయానికి సంబంధించి ధనలక్ష్మి అలంకారాల్లో
ఆగు ఆగు.
కోట్ల రూపాయలతోటి అలంకారం చేశాం, బంగారుతో చేశాం, వెండితో చేశాం. అలాగా ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నా. ఏ రోజు కూడా పోలీస్ వారిని సహకారం చేయమని రమ్మని చెప్పి అడిగినటువంటి సందర్భాలు లేవు. మా వయసులు మా వయసులకు సంబంధించినటువంటి వాళ్ళు మేమందరం అక్కడ ఒక వాలంటీర్ లాగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళామే తప్ప ఎప్పుడూ కూడా పోలీసు వారిని ఆ యొక్క ఆలయంలోకి ఆహ్వానించింది లేదు. బట్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు రావడం జరిగింది. అది నా మనస్తాపానికి అదొక కారణం. కాబట్టి ఇది పునరావృతం కాకూడదనే మాకై మేము తగ్గి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏదన్నప్పటికీ కూడా ఆర్య వైశ్యులు ఎప్పుడు కూడా మంచి స్థానంలో ఉండాలి. వాళ్ళకి ఎక్కడా కూడా ఇలాంటి ఆలయాలకి సంబంధించి మనం గుడికి వచ్చేది ప్రశాంతత కోసం. ఆ యొక్క ప్రశాంతతకి సంబంధించి అక్కడ నిన్న జరిగినటువంటి ఆ యొక్క కార్యక్రమంలో వాళ్ళకి ఏ విధంగా అయితే భగ్నం కలిగిందో ఆ భగ్నానికి సంబంధించి తప్పు ఒప్పుల గురించి నేను మాట్లాడినది అది ఇప్పుడు మాట్లాడడం అనేది మళ్ళీ కూడా ఇంకొక దానికి దారి తీస్తుంది. కాబట్టి అందులో కూడా మేము మంచి ఉద్దేశంతో పోయినా జరిగిన రచ్చ అన్నది మంచిది కాదు. కాబట్టి ఆ తల్లిని క్షమాపణలు కోరుకుంటూ, ఆ తల్లిని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మేమందరం కూడా ఆలయ నిర్మాణానికి మా జీవితాలను పెట్టాం.
దాసా సురేష్ అయితే ఆ యొక్క ఆలయాని కోసం కష్టపడినటువంటి తీరు కానీ, మిగతా సభ్యులందరూ కూడా ఆ యొక్క ఆలయం కోసం తపన పడినటువంటి తీరు కానీ, దాసా సురేష్ మన మధ్య లేకపోయినా ఆ ఆలయ పాత్రలో, నిర్మాణ పాత్రలో అతని పాత్ర చాలా గొప్పది. అదే ఆ పునర్నిర్మాణ కమిటీ వారందరూ కూడా ప్రాణం పెట్టి ఆ యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈ యొక్క బాధ వల్ల మేము తగ్గి పద్దెనిమిదవ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఇక్కడ కోరం వస్తుందా, వేల మంది వస్తారా అంటే ఎప్పుడూ కూడా ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు మించి వచ్చే పరిస్థితి లేదు. మేము అందరికీ తెలియజేస్తాం, అందరూ రావాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. దానికి సంబంధించి అప్పుడు దాకా జరిగినటువంటి జమా ఖర్చులన్నీ కూడా ఇప్పుడున్నటువంటి కమిటీ ఆ యొక్క జనరల్ బాడీ సమావేశంలో తెలియచేసి తర్వాత అవన్నీ కూడా ఆడిటర్ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. తద్వారా రాబోతున్న కమిటీకి ఆ యొక్క బాధ్యతల్ని కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.